తర్వాత మీ యొక్క ex christian బుక్ నేను బుక్ చేసుకొని చదివాను.
ఓకే.
ఓకే. దాన్ని బట్టి నాకు అర్థమైంది. అయ్యో! ఇన్ని ఇవన్నీ బూతులే ఉన్నాయి కదా!
ఆ!
మరి దీన్నెందుకు చెప్పట్లేదని చెప్పేసి అడిగాను. నీలో సైతాన్ దూరిపోయింది.
ఓకే. ఆహా!
అందుకే ఇలాంటి ప్రశ్నిస్తున్నావు నువ్వు అన్నారు.
హ్మ్.
సరే మీరు ఒక ఇంటర్వ్యూలో కూడా మీరు చెప్పారు చెప్పారన్న.
హ్మ్.
మీరు ఈ విధంగా మీరు ప్రశ్నించినప్పుడు మిమ్మల్ని ఒకటే మాట అంటారు.
ఓకే.
మీ బుక్‌లో కూడా ఉంది.
ఆ!
మీలో మీ సైతాన్ నీతో మాట్లాడిస్తుంది, సైతాన్ నీలో ఉంది, దురాత్మ ఉంది అని చెప్పేసి మీరు బుక్‌లో కూడా రాశారు. చ ఇంటర్వ్యూలో కూడా చెప్పారు.
అవును. ఒకవేళ యేసు దేవుడు అంటున్నారు కాబట్టి, ఎవరు పాస్టర్‌లు అంటున్నారు కాబట్టి, అంటే నరకానికెళ్తారని నేను ఇచ్చిన ఆధారాలు ఎంత క్లియర్‌గా ఉన్నాయి.
హ్మ్. అంతే గదా!
నువ్వు చ నువ్వు అది బైబిల్‌లో చెక్ చేసుకున్నావా? నేను ఇచ్చింది ఉందా లేదా అని?
హ్మ్. ప్రతీదీ చెక్ చేసుకున్నాను. ప్రతి ఒక్క హ్మ్.
ఉంది గదా!
వివరంగా చూసుకున్నా. అనమాట. అక్కడ అది ఏంటంటే అంతసేపు నరకము నరకంలో పడేస్తారు. దేవుడిని ప్రశ్నించకూడదు. దేవునితో ఇది ఉంటది. అన్ని జనులు అని చెప్పేసి, సైతాన్లు అని చెప్పేసి, ఎంతసేపు పూజలు, పునస్కారాలు చేసేవాళ్ళు నరకంలో నిత్య నరకంలో కాలుతారు. ఇవి తప్ప మరో ఏమి ఉండదన్న.
ఆ! హ్మ్.
భయపెడుతూ ఉంటారు అనుక్షణం.
ఒక యాభై పుస్తకాలు ఫ్రీగా ఇస్తాను. యాభై పుస్తకాలు తీసుకొని నీకులాగా యంగ్‌స్టర్స్ యువత నాకు ఇంపార్టెంట్ కాబట్టి అందరికీ ఒక్కొక్క పుస్తకం ఇచ్చి ఇదొకసారి చదువు, ఇదొకసారి చదువు, ఇదొకసారి చదువు అని చెప్పు.
Thank you sir.
వాళ్ళు చదివి దీంట్లో నుంచి బయటపడితే చాలు అంతే.
హ్మ్. అదే.
అంతే. హ్మ్. అలాగా నువ్వు కూడా నీ సాధ్యమైనంత వరకు చెయ్యి. నేను ex christian టీమ్ గ్రూప్‌లో నిన్ను నిన్ను యాడ్ చేస్తాను. ఓకేనా?
ఓకే. ఓకే అన్న.
ఓకే.
ఆ! ఇంక నేను క్రిస్టియనే.
ఓకే.
చిన్నప్పటి నుంచి బ బైబిల్ అంతా ఉంది కదా! అంత చదవలేక అలా అలా ఆలోచించేవాడిని. పా పాస్టర్ గారనే మాట గాని, అక్కడ ప్రవర్తించే మనుషుల యొక్క తీరు గాని, ఇన్ అంటే వచ్చిన ఒక ఐదు నిమిషాలు ఆ చర్చిలోన ప ఒక నేనే పతివ్రతను అన్నట్టుగా నటిస్తారు.
ఓకే.
కానీ బయటికెళ్ళాక వాళ్ళ యొక్క క్యారెక్టర్ గాని వేరేలా ఉంటదనమాట.
ఓకే.
ఆ! అలాంటి సిట్యుయేషన్‌లో ఇదేంటిది ఇంత నీతిగా బతకాలని చెప్పేసి చర్చిలో చెప్తూ ఉంటే, వీళ్ళు బ చర్చికొచ్చిన ఒక ఐదు నిమిషాలు ఇలా ఉంటున్నారు.
హ్మ్.
బయటికెళ్ళేసరికి క్యారెక్టర్ చేంజ్ అయిపోతుంది.
హ్మ్.
ఆ! నలుగురికి సాయం చేసే గుణం గట్రా ఉండదు.
హ్మ్.
ఆ! ఒకళ్ళి ఒకరి శుభకార్యానికి ఒకళ్ళు రారు.
హ్మ్.
వచ్చినామంటే ఆ! వచ్చామని గుర్తింపు వచ్చి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
జస్ట్ ఒక వచ్చి ఒక పసుపు కానీ ఇలాగా రాయమ్మ ఇది కొడుకు వరస, లేకపోతే నీకు తమ్ముడు వరస, పసుపు చేత్తో ఇలా రాయమ్మ అనన్నా సరే అదొక ఇదిలా చూస్తున్నారు.
అని చాలా డౌట్స్ వచ్చాయి. తర్వాత మీ యొక్క ex christian బుక్ నేను బుక్ చేసుకొని చదివాను.
ఓకే.
ఓకే. దాన్ని బట్టి నాకు అర్థమైంది, అయ్యో ఇన్ని ఇవన్నీ బూతులే ఉన్నాయి కదా, మరి దీన్ని ఎందుకు చెప్పట్లేదు అని చెప్పేసి అడిగాను.
ఆ!
అంటే పాస్టర్ అమ్మ అమ్మకి అడిగితే ప్రతి ఒక్క అర్థం, ప్రతి ఒక్క పదానికి వెనక్కి ఏదో ఒక అర్థం ఉంటది, మీరు ఒక ముక్క పట్టుకుని అలా ఏలాడితే ఎలాగా, పూర్తి విషయం చదివితే కానీ నీకు తెలిసేది అని అన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే పోనీ పూర్తి విషయం చదివినా సరే ఆ ముక్క అంటే అలాగా వేరే వాళ్ళతో పడుకోమని చెప్పేదే మీ ధర్మశాస్త్రం, ఎంత కరుణామయుడు అంటారు కదా, ఎంత మూర్ఖత్వంగా ప్రవర్తించేవారా మీ యేసు ప్రభు అని చెప్పేసి అన్నాను.
హ్మ్.
లేదు లేదు అలాగని కాదు, ఇప్పుడు నీకు తల్లి, ఇప్పుడు తల్లిదండ్రులు తప్పు చేస్తే నీకేమంటారు, ఒక తిడతారు కొడతారు అలాగే కదా.
హ్మ్.
అలాగే ఇతను కూడా ఎంత ప్రేమిస్తారో నువ్వు పొరపాటు ఒక తప్పు చేసినా సరే ఈ విధంగా నీకు గద్దిస్తాడు, అతని కోపము అతని ఒక శాపము ఆ విధంగా ఉంటది.
హ్మ్. హ్మ్.
అందుకని దాన్ని మనము తల్లిదండ్రులు తిట్టారని చెప్పేసి ఇంటి నుంచి వెళ్ళిపోతామా, వాళ్ళు తిడతామా కొడతామా, వాళ్ళు ఎంత మన మంచి గురించి చెప్తారో ఇది కూడా సేమ్ అంతేనే అని చెప్పేసి నాకు అన్నారు.
అవును. ఆ!
అంటే సరే నేను అన్నాను, ఎంత ఎంత మంచి గురించి చెప్పినా సరే ఒక బ్యాడ్గా ఒక అమ్మాయిల్ని కానీ నీచంగా చూసి అంత ఇంతలాగా చెప్తారా,
హ్మ్.
అతను దేవుడైతే మరి అంత నీచంగా మాట్లాడతారా, అంత నీచంగా మాట్లాడితే మరి అది పరిశుద్ధ గ్రంథం అని ఎలా ఎవరు అంటారు, ఎలాగంటారు అని చెప్పేసి అన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత నువ్వు నీ ఫ్రెండ్స్తో కూడి నీ యొక్క స్నేహితులతో కూడి బుర్ర పిచ్చేసుకొని ఏంటంటే చెత్త చెత్త ఆలోచనలు వస్తున్నాయి, నీలో సైతం దూరిపోయింది, అందుకేనంటే ప్రశ్నిస్తున్నావు నువ్వు అన్నారు.
ఓకే. ఆహా! హ్మ్.
సరే మీరు ఒక ఇంటర్వ్యూలో కూడా మీరు చెప్పారు చెప్పారన్న, మీరు ఈ విధంగా మీరు ప్రశ్నించినప్పుడు మిమ్మల్ని ఒకటే మాట అంటారు, మీ బుక్లో కూడా ఉంది, మీరు మీ సైతాన్ నీతో మాట్లాడిస్తుంది, సైతాన్ నీలో ఉంది, దురాత్మ ఉంది అని చెప్పేసి మీరు బుక్లో కూడా రాశారు, ఇంటర్వ్యూలో కూడా చెప్పారు.
హ్మ్. ఓకే. ఆ! అవును.
ఆ, అదే రిపీట్ అయ్యింది అనమాట.
<chuckles> అవన్నీ ప్రశ్నిస్తే ఆహ్, ఇజ్రాయెల్ దేశం సంబ వాళ్ళ య- వాళ్ళ నుంచి ఎలాంటి ఆన్సర్లు వస్తాయనేది కూడా నా పుస్తకంలో రాసా. <chuckles> ఓకే.
అయితే ఇదే ఇదే రిపీట్ అయింది.
హ్మ్.
అయితే ఇలా కాదు మా అమ్మ, నాది పార్వతీపురం పక్కన శివుని సార్.
ఎక్కడ మీది? ఓకే. ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు ex christian వీడియోలు?
నేను ex christian నుంచి నేను చదువుతున్నా, నేను సెర్చ్ చేస్తూ ఉన్నాను.
హ్మ్.
అదే కొత్త మళ్ళీ ex christian ఏంటి ఇదేంటి నాకు ఏదో కొంచెం ఇంట్రెస్ట్ కల్పిస్తుంది అని చెప్పేసి మీ ఛానల్ చూసేవాడిని.
ఓకే.
సో రెండు నాకు ఇంప్రెస్ అయ్యి రెండు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎనీ టైం ఏ వీడియో వచ్చినా సరే మీ మొన్న డెబిట్ మాట్లాడారు కదా మీరును పాలు గారు, అది కూడా పూర్తి చూసా.
అవును. చూసావా? నేను చాలా ప్రాపర్గా ఆన్సర్స్ ఇస్తూ ఉంటే మాట మాటికి రెచ్చగొట్టాడు.
ఇస్తుంటే అదనమాట.
ఆ డిబేట్ మొత్తం చూసినాక నీకు ఏమనిపించింది?
నాకు అర్థమైందంటే పర్ఫెక్ట్ ఆన్సర్ అండి, మీరు అడిగే క్వశ్చన్కి పర్ఫెక్ట్ ఆన్సర్ అంటూ లేదు, అటు తిప్పుతాడు ఇటు తిప్పుతాడు, ఆ!
హ్మ్.
మనము ఆహ్, పలానా అద్దెమని చెప్పారు.
హ్మ్. హ్మ్.
తీయగలము. అది నువ్వు పేజీ నంబర్ చెప్తే సింపుల్‌గా తీసేస్తాం గదా!
అదే కదా! నేను అదే కదా! నా డౌటు.
నువ్వు ఒక టైమ్ సేవ్ అవుద్ది గదా!
ఆ! అక్కడ టైమ్ సేవ్ చేయాలని చెప్పేసి ఎగ్జాక్ట్‌లీ నువ్వు చిన్న పిల్లోడివైనా కరెక్ట్‌గా చెప్పినావు. బాబా పేజీ నంబర్ ఏందని అడిగిన అంతే.
హ్మ్.
తప్పేముంది అందులో?
దాంట్లో ఏముంది? పేజీ నంబర్, పేజీ నంబర్ ఇది బైబిల్ చదవడం అని చెప్పేసి అంటున్నారు.
ఆ!
హోస్ అది చిన్న పిల్లలు గూడా మాట్లాడతారు. చిన్న పిల్లలు కూడా చెప్పేస్తారు.
<chuckles> టైమ్ సేవ్ చేయాలని చెప్పేసి పేజీ నంబర్ ఎంత చెప్పండి అని చెప్పి నేనంటే, పేజీ నంబర్ తెలవదు, పుస్తకం రాసినా అని చెప్పేసి రెచ్చగొడుతున్నాడు.
అదనమాట. ఆ! హ్మ్.
అది. ఓకే.
ఇప్పుడు ఆహ్, దాంట్లో ఆ!
చాలా సంతోషం. హ్మ్. చెప్పండి.
అదే. అన్నా అయితే నాకొచ్చిందేంటంటే మా అమ్మ నాన్నని మార్చలేకపోతున్నాను. మా నాన్న మా నాన్న నా మాట వింటున్నాడు.
హ్మ్.
కానీ ఈ యొక్క దీంట్లోకి నువ్వు ప్రశ్నించే వల్ల ఇలా తయారైతే నలుగురిలో చెడిపోతావు, బ్యాడ్ అయిపోతావు. నలుగురు నిన్ను వేరేలా మాట్లాడుకుంటారు.
హ్మ్.
నీకెందుకు? నీ పని నువ్వు చూసుకుంటా ఆ!
ఒక మాట చెప్పంటావా? నేను కూడా చిన్నప్పుడు బైబిల్ క్వెషన్ చేసినప్పుడు, నాతోటి ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళే.
హ్మ్.
ఇప్పుడు మొత్తము మన పెద్ద ఇప్పుడు మా అమ్మను కూడా మార్చుకోలేకపోవచ్చు.
హ్మ్.
కానీ పెద్దవాళ్ళకి కష్టం కానీ మన యంగ్ జనరేషన్ యువత పిల్లలందరిని మార్చుకోవచ్చు.
మీరు ఇంటర్వ్యూ అంటే ఒక విజ్ విలేజ్‌కెళ్ళేటప్పుడు కూడా ఫుల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారక్కడ.
వాటి అవును. అవును.
ఆ! ప్రతీదీను. అక్కడ మా అమ్మగారన్నారు.
హ్మ్.
మీరంటూ ఉన్న మీ పక్కన ఎవరో అమ్మ అన్నారు. అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి మేమెందుకమ్మా వచ్చాము. మీకు నిజమేంటో తెలియాలి గదా! మీరు గుడ్డిగా నమ్మేస్తే ఎలాగా? కొంచెం నిజం తెలుసుకొని, నిజమైన దైవం తెలుసుకొని మీకంటూ ఒక ప్రాపర్‌గా ఒక మంచి ఒక వేలో ఎళ్తారనే కదా!
ఆ!
అని చెప్పేసి మీరని ఒక అమ్మ అన్నారనమాట అక్కడ.
అవును.
మీ పక్కన దానికి ఆహ్, దానికి మా అమ్మగారన్నారు, "ఎందుకమ్మా అంత దూరం నుంచి రావాలి?
శివలింగాలు అని చెప్పేసి ఉంటారు. ఆ! ఆ!
డబ్బులు పెట్టుకొని" అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
అమ్మా ఇప్పుడు నిజం తెలుసు. అతను చదివాడు.
హ్మ్.
పూర్తిగా చదివాడు. ప్రతీదీ అవగాహన ఉంది కాబట్టి ఇది తప్పు అని ప్రశ్నించగలుగుతున్నాడు.
హ్మ్.
ఆ తప్పు అనేటప్పుడు మీరెందుకు మీరు తీసుకోలేకపోతున్నారు ఆ తప్పుని అని చెప్పేసంటే, నా తిరిగి నా మీద కోపమైపోయారనమాట.
హ్మ్. ఓకే.
ఆ!
హ్మ్.
ఆ విధంగా నేను చాలా గమనించా. తర్వాత నేను ఇదేంటి ప్రతి చర్చి ఇది ఇంత ఇంతేనా?
హ్మ్.
పోనీ సంఘస్తుల తాలూకా మైండ్‌సెట్ ఎలా ఉంటది అని చెప్పేసి నేను త్రీ చర్చెస్ తిరిగాను.
హ్మ్.
వెళ్ళాను ఒక చర్చిలోన ఆహ్, ఇక్కడన్న ఆహ్, మొత్తం ఆ ఏరియా మొత్తం చర్చి ఒక విలేజ్‌లా ఉంటది.
హ్మ్.
మినిమమ్ ఆ చర్చికే ఒక ఫిఫ్టీ ఆర్ సెవెంటీ మెంబర్స్ వస్తారు. సెవెంటీ అబోవ్.
హ్మ్.
ఆ చర్చిలోకెళ్తే మినిమమ్ నాలుగు, ఐదు వీధులున్నాయి. మొత్తం క్రిస్టియన్సే.
ఓకే.
ఇక్కడ ఎళ్ళాను. అమ్మ నేను ఇలా బ అంటే నేను చిన్న అబద్ధమంటే ఆడాను. ఇలా నేను బైబిల్ ట్రైనింగ్ తీసుకుంటున్నానమ్మా.
ఆ!
ఇక్కడ నాకు రెండు, మూడు ప్రశ్నలు నాకు కొంచెం డౌట్‌లో ఉన్నాయి.
ఆ! ఆ!
నాకు డౌటొచ్చాయి. కొంచెం ఇక్కడ దేవుడి యందు భయభక్తులు కలిగి విశ్వాసం ఉన్న ఎవరైనా జీ కుటుంబం నుంచి ఎవరో ఒక వ్యక్తొస్తే నేను మాట్లాడతాను.
హ్మ్.
విశ్వాసం గల ఒక వ్యక్తి వస్తే చాలు నేను మాట్లాడతాను, దేవుని పట్ల విశ్వాసం కలవాడు అని అంటే ఆ నాలుగు వీధులు తిరిగాను కానీ మేము కాదు ఆ చివరోళ్ళు, మేము కాదు ఆ చివరోళ్ళు, మేము కాదు ఆ చివరోళ్ళు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
విశ్వాసం అనే పేరు తెలియదు.
హ్మ్.
యేసు ప్రభు అంటే తె- తెలి యేసు ప్రభు తెలుసు, మరియమ్మ తెలుసు, యెహోవా అంటే తెలియదు.
హ్మ్. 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 నేను ఆ పుస్తకంలో రాశానా? యెహోవా దేవుడన్న సంగతి కూడా చాలా మందికి తెలియదండి విలేజ్‌లో అని చెప్పేసి అన్నాను.
ఆ, తెలీదు
ఆ!
తెలీదు అది.
వెయ్యి పేజీలు గల పుస్తకంలో యేసు గురించి ఉండేది రెండు వందలు, రెండు వందల ఇరవై పేజీల కంటే ఎక్కువుంటది.
ఉమ్.
అది. హ్మ్.
అది కూడా అతను వచ్చి శాంతంగా నేను అతని కుమారుడినై ఉన్న వచ్చాను అని చెప్పేసి చెప్పుకుంటున్నాడు కానీ నేనే దేవుడు అని చెప్పుకున్నట్టయితే లేదు.
ఇంకో విషయం చెప్పాలంటే ఆ నేనే దేవుడిని ఆ డిబేట్‌లో చూపిమంటే ఆయన చూపించే నాలుగు రిఫరెన్స్‌లు ఎక్కడ లేదు.
ఉమ్, ఉమ్,
అసలు ఉందా? ఆ డి- ఆ వీడియో చూసారు కదా డిబేట్.
లేదు. ఆ శిశువులు చెప్పింది చూపెట్టరు అతను.
ఇంకోటి ఆ! ఒకవేళ ఆహ్, నా పుస్తకంలో రాసిందేందంటే క్లియర్‌గా ఒకవేళ యేసు దేవుడు అంటున్నారు కాబట్టి, ఎవరు పాస్టర్‌లు అంటున్నారు కాబట్టి, అంటే నరకానికెళ్తారని నేను ఇచ్చిన ఆధారాలు ఎంత క్లియర్‌గా ఉన్నాయి.
ఉమ్, అంతే కదా.
నువ్వు చ- నువ్వు అది బైబిల్‌లో చెక్ చేసుకున్నావా? నేను ఇచ్చింది ఉందా లేదా అని?
ఉమ్, ప్రతిదీ చెక్ చేసుకున్నాను, ప్రతి ఒక్క ఉమ్, వివరంగా చూసుకున్నాను.
ఉంది కదా! హ్మ్. మరిప్పుడు యేసు దేవుడు అంటే బైబిల్ ప్రకారం నరక మొట్టమొదటి ఆజ్ఞనే కొట్టేసినట్టే కదా! పది ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞనే లేపేసినట్టే కదా!
అంతే కదా. ఆ, అన్న ఒక త్రీ విలేజ్ చెప్తున్నాను, మీకు చాలా బెనిఫిట్ కనిపిస్తుంది.
హ్మ్. చెప్పండి.
ఒక మారుమూల ప్రాంతం ఇలా ఉంటది ఇది. ఈ చిన్నబుడ్డు అనే గ్రామం ఇది.
ఆ! ఆ!
టూ చర్చెస్ ఉంటాయి.
ఆ!
టూ చర్చెస్ లో ఒక్క ఒక్క పాస్టర్ కూడా సర్టిఫికేట్ లేదు, బైబిల్ ట్రైనింగ్ సర్టిఫికేట్ లేదు.
ఆ!
ఒక్క పాస్టర్ వాక్యం కూడా చెప్పడం రాదనమాట, సరైన ఎక్స్ప్లెనేషన్ ఉండదు.
ఆ! ఆ!
ఇంకోటి ఒక చర్చికి minimum ten or twenty members వెళ్తారు. ఇది చిన్నబుడ్డి గ్రామం ఒక చర్చికి అని అంటే టూ చర్చెస్ ఉన్నాయి.
ఆ! ఆ!
భారతపురంలో ఆర్సిఎం చర్చి అని చెప్పి పెద్ద church, minimum seventy above members వస్తారు.
ఓకే.
ఆ, ఒక్కరికి బైబిల్ మీద అవగాహన లేదు. ఫస్ట్ క్రిస్టియన్స్ యేసు అంటే ఎవరు, ఆ, యెహోవా అంటే ఎవరు, మరియమ్మ అంటే ఎవరు అని చెప్పిస్తే కొంతమందికి అవగాహన అన్నమాట.
ఓకే. ఆ!
ఆ ఆ విధంగా ఉంది. ఇంకా శివుని గ్రామానికి వస్తే శివుని గ్రామంలో పెనియేలు చర్చి అని చెప్పి ఒకటి ఉంటుంది.
ఆ!
ఆ చర్చిలో ఆ ఎంతసేపు ఆ లైక్ బైబిల్ ట్రైనింగ్ లేదు. ఆ ఒక పాస్టర్, పాస్టమ్మ, పాస్టర్ గారు అంటే ఇద్దరు అక్క అన్నయ్య, అక్క తమ్ముడు, ఇద్దరికి సర్టిఫికేట్ లేదు.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు అనుభవం అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. మాకు అనుభవం ఉంది, బైబిల్ మీద అనుభవం ఉంది, మేము మా యొక్క నాన్నగారి పా మార్గంలో వెళ్ళాము, అతను బోధించే విధానం బట్టి, అతను మేము అతను మా పెంచే పెంపకం బట్టి మేము అవగాహన తెచ్చుకొని బోధిస్తున్నాము అని అన్న- అనుకుంటున్నారు, చెప్తున్నారు.
ఆ!
చుట్టూ ఎక్స్ప్లెయిన్ నేను కనుక్కుంటే ఆ విధంగా చెప్తున్నారు అనమాట.
ఆ! ఓకే. ఆ!
ఆ చర్చిలో మినిమం చాలా బ్రాంచెస్ ఉంటాయి అన్నమాట. విక్రంపురం అని చెప్పేసి, అత్తం అని చెప్పేసి, పార్వతీపురం అని చెప్పేసి చాలా మంది వస్తూ ఉంటారు.
ఆ!
దూరం దూరం ఊరోళ్ళు ఆటోలతో వస్తూ ఉంటారు.
ఆ!
అనమాట. అక్కడ అది ఏంటంటే అంతసేపు నరకము నరకంలో పడేస్తారు, దేవుణ్ణి ప్రశ్నించకూడదు, దేవునితో ఇది ఉంటది, అన్ని జనులు అని చెప్పేసి సైతాన్లు అని చెప్పేసి ఎంతసేపు పూజలు పునస్కారాలు చేసేవాళ్ళు నరకంలో నిత్య నరకంలో కాలుతారు. ఇవి తప్ప మరో ఏమి ఉండదన్న.
ఆ! హ్మ్.
భయపెడుతూ ఉంటారు అనుష్ఠానం. ఇంకోటి ఆర్సిఎం చర్చ్ అని చెప్పి శివుని గ్రామంలో, పార్వతీపురం పక్కన శివుని గ్రామంలో ఆర్సిఎం చర్చ్ అని ఉంటది.
ఓకే.
ఇది చాలా సింపుల్ గా చేంజ్ చేయొచ్చు అన్న పర్సన్స్. కానీ మా ఊరే కాబట్టి నా మాట నమ్మట్లేదు అనమాట. అంటే ఆ ఇదేంటి మొన్న మొన్న మన ఇద్దరు మన ముందు తిరిగిన చిన్న పిల్లాడు, వీడి మాటలు ఏంటి నమ్ముతాము, మనకు తెలియదా నిజమైన దేవుడు ఏంటో, ఆ వీడి తరం చూసి వచ్చాం మనకు తెలియదా అన్నట్టు ఉంటున్నారు అనమాట.
ఆ! ఓకే. హ్మ్.
ఇది నేను పంతులు మా ఊరు పంతులు గారు కొనుక్కున్నాను, ఇలాగా ఎస్టీ వాళ్ళు మన గుడికి వస్తే ఏమైనా రాకూడదని ఉన్నాయా, ఏంటి ప్రాబ్లం అంటే, నాకు అలాగా ఏమి లేదు, ఎవరైనా సరే రావచ్చు, ప్రతి ఒక్కరు ఏ విధంగా రావచ్చు, అది ఎస్టీ అవని ఎస్సీ అవని ఏ ఎవరైనా అవని, దేవుడి దగ్గర విభేదాలు ఏంటయ్యా, ఆ భేదాలు ఏంటయ్యా, ఎవరు వచ్చినా పర్లేదు, నేను అందరికి సమానంగా పూజలు చేస్తాను,
హ్మ్. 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 హ్మ్.
నిజంగా సనాతన ధర్మం కాపాడుతున్నాడు అంటే అయితే నాకు ఎవరు వచ్చినా పర్లేదు, నాకు అలాంటివి ఏం లేదు అని అంటే, అయితే నేను ఒక ఇద్దరు ముగ్గురిని మార్చి తీసుకొస్తానని అంటే, సార్ తీసుకురండి నేను చూసుకుంటా కదా అని అన్నాను అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే నేను ట్రై చేశాను సార్, నన్ను ఇలా అనేస్తున్నారు అనమాట, మొన్న మొన్న తిరిగాడు, మన మధ్య తిరిగాడు చిన్నపిల్లడు, వీడి తరం దాటి వచ్చాం మనకు తెలియదా అని తెలుగు తీసి పడేస్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్.
అందుకు నేను చెప్పేవాడిని కాదు కదన్నా, కొంచెం మీరు ఈ ఊర్లో జ్ఞాపకం చేసుకొని ఒకసారి వచ్చి చెప్తే మాత్రం పక్క మారుతుంది అని, పక్క రిజల్ట్ అంటూ ఉంటదన్న.
తప్పకుండా. నేను అవన్నీ ఇప్పుడు ఈ షూటింగ్‌లో ఉన్నాను. 'అమ్మ నేను భవిస్తే' అనే కథ మీద. ఇదంతా అయిపోయిన తర్వాత నేను ఆ ప్రాంతం ఒకసారి మా టీమ్‌లో ఎవరెవరున్నారు ఏంటని చెప్పి చూసి చెక్ చేస్తాను. ఇప్పుడు మీ అమ్మగారు మారట్లేదా?
ఓకే అన్న. మా అమ్మగారు ఎంత చెప్పినా సరే మా పాస్టర్ అమ్మ అనమాట, మా అక్కగారు అవుతారు.
మీ అమ్మ పాస్టరా? ఆ!
మా అమ్మ మా అమ్మగారు అంటే మా అక్కగారు అనమాట, మా నాన్న వాళ్ళ అక్క, నాకు అత్త అవుద్ది.
ఆ! ఆ!
అతను ఆ అమ్మ పాస్టర్ అమ్మ అనమాట.
ఓకే.
ఎంతసేపు ఆయమ్మ చెప్పిన మాటలు, లేకపోతే ఈ పెనుయేలు ప్రార్థన మందిరం తాలూకా డేవిడ్ పాస్టర్ గారు కానీ, సుభాషణ పాస్టర్ పాస్టమ్మ గారు కానీ వీళ్ళు చెప్పిన మాటలు వింటున్నారు. కానీ నేను ఎంత చెప్తున్నా ఎంత విత్ ఇన్ ప్రూఫ్స్, అమ్మ పాస్టర్ గారు అంట పలానా పిల్లని ఇలాగా పాడు చేశారంట, ఇది ఎక్కడదమ్మా అని చెప్పి విత్ ఇన్ ప్రూఫ్స్ చూడమ్మా ప్రవీణ్ గారమ్మా ఇలా చాలా అనుభవం ఉందమ్మా, ఇలా చదివారమ్మా, ఆ బైబిల్ మొత్తం చదివారు, ఇప్పుడు చాలా అందరికీ చాలా మెసేజ్ ఇస్తున్నారు అని చెప్పి ప్రతి వీడియో చూపిస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎంతసేపు నా మీద నా సెల చూస్తున్నాం అని చెప్పి నా మీద విసుగుపోవడమే తప్ప దాంట్లో గ్రహించి అర్థం చేసుకుంటాం, అతను చెప్పింది న్యాయమే కదా అని చెప్పేసి ఆలోచించట్లేదు అనమాట మా అమ్మ.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ ఎంతసేపు పాస్టర్ గారు నేను అనేది ఇంకేం కాదు, నేను హిందూస్లోకి వెళ్ళిపోవాలని ఇదేం కాదు.
హ్మ్.
ఆ! అనవసరంగా పాస్టర్ గారు రాగానే ఒక ఐదు వందలు చేతులు పెట్టేసి, రెండు వందలు చేతులు పెట్టేసి, ఆ పాస్టమ్మ బాగోపోతే వెళ్ళి చేతులు పెట్టేసి, ఆహ్, ప్రేయర్ చేయించుకొని, ఆ ఇచ్చిన కొబ్బరి నూనె మనం పది రూపాయలు కొంటాం కదా! మనం షాపులంట.
హ్మ్.
ఆ కొబ్బరి నూనె తీసుకెళ్ళి ఆదివారం మాకు పెడతారనమాట. రో two or three hours church. Church complete అయిపోయినంటే చిన్న ప్రేయర్ చేసేస్తారు. ఆ ఆయిల్ ఇచ్చేస్తారు. అది రాసుకోవాలంట.
హ్మ్.
ఒకసారి నేను ఉలికి పడ్డాను. ఉలికి పడి ఉలికి పడగానే నాకు చిన్న డ్రీమ్‌లా వచ్చింది.
హ్మ్.
డ్రీమ్‌లో లాగానే చిన్న ఉలికి పడ్డాను. దానికి మా అమ్మ వెంటనే భయపడిపోయి ఆ నూనె తీసుకొచ్చి రాసేసింది. అమ్మ దీంట్లో ఏముందమ్మ ఉట్టి కొబ్బరి నూనె అంటే, నీకు కొబ్బరి నూనెలాగే ఉంటదిరా మాకు తెలుసు అని చెప్పేసి రాసింది.
హ్మ్.
అదే అనమాట అంత మూర్ఖంగా వెళ్ళిపోతున్నారనమాట.
హ్మ్.
హ్మ్. అంతే అన్న. మీరు కొంచెం వస్తే మీరు కొంచెం ఇద్ద- మీ- మీరు వచ్చినందుకు ఒక ఫిఫ్టీ మెంబర్స్ కాకుండా ఒక ట్వంటీ మెంబర్స్ మారినా చాలు.
ఇప్పుడు ఈ మతము, ఈ మతం ఎంత డేంజర్‌గా ఉందో మీకు అర్థమవుతుందా? ప్రార్థనతో రోగాలు తగ్గిస్తాయని చెప్పేసి.
చాలా చాలా.
నీలాగా నువ్వు నువ్వు కం నువ్వు ప నువ్వు కంప్లీట్‌గా క్రైస్తవ కుటుంబంలో పుట్టిన వారివా? మధ్యలో మారిన వాళ్ళవా?
మా నాన్న మా అమ్మలు హిందూస్ మ్యారేజే, పూర్తి హిందూసే.
ఆ!
కానీ మా అత్త ఆ, క్రిస్టియానిటీ అంటే అలా స్నేహితులతో తిరిగి తిరిగి క్రిస్టియానిటీ గురించి కానీ యేసు ప్రభు గురించి తెలుసుకొని మారిందంట.
ఆ! హ్మ్. హ్మ్.
మారిన తర్వాత అమ్మ పె- మా అమ్మ పెళ్ళయిన తర్వాత అమ్మ ఇలా క్రిస్టియానిటీకి రా అమ్మ, దేవుడు బాగా చూసుకుంటాడు, మనకి మంచిగా ఇల్లు కానీ ప్రతిదీ ఆ, మంచి భవిష్యత్తు ఉంటది, పిల్లాడి భవిష్యత్తు ఉంటది, కూతురు భవిష్యత్తు ఉంటది అని చెప్పేసి రప్పించి మార్పించారు.
హ్మ్.
మా నాన్న అయితే మారలేదు. నా వంశాచారంగా వస్తుంది ఏంటి, ఏ మతము, నేను ఏ మతంలో ఉంటాను, ఈ మతంలో ఉంటాను, ఈ మతంలో పుట్టాను, ఈ మతంలో ఉంటాను, నీకు నచ్చింది నువ్వు చేసుకో.
హ్మ్.
బొట్టు తీసేశారు, అసహ్యం కనబడుతుంది నాకు, అసహ్యం వేసి కొన్ని కొన్నిసార్లు తిట్టేవాడిని, ఏంటమ్మా ముఖం ఏంటమ్మా అలా ఉందమ్మా అని
హ్మ్.
కోపం అయిపోయేది అనమాట.
హ్మ్.
నలుగురిలో అంటే ఇప్పుడు మా సొంత అన్నయ్య
ఓకే.
వాళ్ళ మ్యారేజ్కి వచ్చేటప్పుడు నలుగురిలో చెయ్యి వేయలేకపోతుంది, పసుపులో చెయ్యి వేయలేకపోతుంది.
హ్మ్.
ఆ అందరితో పాటు
అసలు మాక్సిమం రానివ్వదు. మీ అత్తగారు ఎవరైతే ఉన్నారో రానివ్వదు. కానీ ఏదోలా వస్తుందంతే.
ఉమ్, అది ఉమ్, ఇక్కడున్న మా దొడ్డ రండమ్మ పది రోజుల ముందు రండమ్మ, కొడుకుని పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చెయ్యాలి, లేకపోతే సంథింగ్ చిన్న చిన్న పూజలు ఉన్నాయమ్మా, మీకు రండమ్మ అని చెప్పి హిందూ స- హిందూ పరంగా వాళ్ళు ఆహ్వానించారు.
అవునా కదా? హ్మ్. హ్మ్.
కానీ వెళ్ళి అక్కడ ఏం చేస్తాం, మనం దీంట్లో చేయగలం, మనం ఏం చేయగలం, మనం చేయకూడదు తప్పు అని చెప్పేసి ఆ విధంగా మైండ్ సెట్ ఆలోచిస్తున్నారు.
హ్మ్.
కానీ ఇక్కడ వీళ్ళు ప్రేమను కోల్పోతున్నాం అని మాత్రం ఆలోచించట్లేదు.
హ్మ్. అంటే అక్కడ గ్రంథం ఎఫెక్ట్.
ఆ గంధం ఎఫెక్ట్ ఇంకా పాస్టర్ గారులు వాళ్ళకి పెట్టిన బుర్రలో పెట్టిన ఒక ముద్ద, మట్టి ముద్ద కరగట్లేదు, అది రాయి రాయిలాగా ఉండిపోయింది.
హ్మ్. సర్లే ఇప్పుడు మీ అమ్మగారి విషయం పక్కన పెట్టు గాని, కానుకలు, దశంభ అసలు చర్చికెళ్ళొద్దు.
ఉమ్.
ఎక్కువ టైం వేస్ట్ చేయొద్దు. మంచిగా ఇప్పుడు నువ్వు ఏం చదువుతున్నావు?
ఆ డిప్లొమా కంప్లీట్ అయిపోయిందన్న.
మంచిగా స్టడీస్ మీద ఫోకస్ చెయ్యి. జాబ్స్ మీద ఫోకస్ చెయ్యి. కెరీర్ మీద ఇంపార్టెన్స్ ఇవ్వు.
ఉమ్.
ప్రార్థనతో రోగాలు తగ్గుతాయని చెప్పేసి అవేవి నమ్మొద్దు. ఆహ్, ఈ చర్చికెళ్ళి బైబిల్ చదివి అంటే నువ్వు అంటే నువ్వు ఏమి హిందూ మతంలోకి అలా కాకపోయినా జస్ట్ పాస్టర్‌ల నుంచి ఈ క్రైస్తవ సమాజంలో జరుగుతున్న మోసాల గురించి సాధ్యమైనంత వరకు ప్రశ్నించడానికి ట్రై చెయ్యి.
లేదన్న. ఉమ్.
రేపంటూ నీకంటూ ఒక ఓన్ లైఫ్ నీ చేతికొస్తది కదా!
ఉమ్. ఆ.
అప్పుడు కావాలంటే స్వచ్ఛమైనటువంటి హిందూ ధర్మంలోకి రావచ్చు. ఫస్ట్ మానవత్వము, ఆహ్, హ్యుమానిటీ, ఈ మూఢనమ్మకాలు వీటి నుంచి బయటపడాలి. అంటే వీటి నుంచి బయటపడడమే ఈ క్రైస్తవం నుంచి బయటకొచ్చినట్టు అంతే.
ఉమ్.
సరే, నా పుస్తకం చదివితే మీకు ఆల్‌మోస్ట్ అంతా అర్థమైపోయింది. అవునా కదా?
అంత అర్థమైందన్న. మీరు చెప్పడంతో మళ్ళీ నేను ఇప్పుడు భగవద్గీత భగవద్గీత చదువుతున్నా.
నేనేమైనా తప్పులు రాశానా?
భగవద్గీత, ఆ, రామాయణం బుక్స్ సంపాదించుకున్నా అనమాట.
వెరీ గుడ్. చాలా సంతోషం. నేను ఆ! ఓకే. బొట్టు పెట్టుకో, మంచిగా గుడికెళ్ళు, ధ్యానం అవి చేస్తా ఉండు. హ్మ్.
ఉమ్.
ఆహ్, మంచిగా గుడికెళ్ళు, ధ్యానం అవి చేస్తా ఉండు. పాస్టర్‌లు మాత్రం స సాధ్యమైనంత వరకు వాళ్ళ బ్రెయిన్ మొత్తం కూడా విషయమే.
దూరంగా ఉండను.
వాళ్ళకి దేశభక్తి ఉంటుందా?
ఉమ్.
మానవత్వం ఉంటుందా?
దేశభక్తి ఉండదు.
సాటి వారి పట్ల గౌరవం ఉంటుందా?
ఉమ్, ఉమ్.
ఆ! ప వాళ్ళకి ఆహ్, ప్రాణాలు పోయినా పర్లేదు, ప్రార్థనతో రోగాలు తగ్గుతాయని చెప్పి మూఢనమ్మకాలు తీసుకెళ్ళి ప్రాణాలు తీస్తారు వాళ్ళు. భవ్యశ్రీలాగా తీశారాళ్ళు. మొన్న ఏ ఆహ్, యేసుని చూపిస్తా అని చెప్పేసి ఒక పాపను గర్భ గర్భవతి చేశాడు ఇక్కడ నిజామాబాద్‌లో.
ఉమ్. గర్భవతి చేశారు. ఆ వీడియో కూడా మీరు చెప్పారు.
ఆ బయటపడనివి ఇంకా చాలా ఉన్నాయి. నేను గ్రామాల్లో పోయినప్పుడు కొంతమంది చెప్తున్నారు.
ఉమ్.
నా కొడుకు పాస్టర్ వల్ల చచ్చిపోయిండండి. నా కొడుకు అని ఇలా చెప్పిన విజయనగరం కూడా ఇ ఇట్లాగే చెప్పారు.
ఉమ్.
ఇలాంటి నర హంతకులు, కిరాతకులు, అత్యంత ప్రమాదకరమైన వ్యక్తుల మధ్య మనం బతుకుతున్నాం. అది గుర్తుపెట్టుకో.
ఉమ్.
హ్మ్. కాబట్టి వాళ్ళు వ వదిలించుకోవడం కష్టం కాబట్టి ఆహ్, ఇప్పుడు నీవు చెప్తే ఎంతమంది మ ఇప్పుడు నీకు పుస్తకాలు కావాలంటే కొన్ని పంపిస్తాను. నేను అమ్మాయికి చెప్తాను భాగ్యశ్రీకి. నీ అడ్రెస్ డీటెయిల్స్ మళ్ళీ ఇంకొకసారి నా నంబర్‌కి పర్సనల్‌గా పెట్టు. నా తరపు నుంచి ఒక భ ఆహ్, ప ఒక భగవద్గీత గిఫ్ట్‌గా ఇస్తాను. అట్ the same time ఒక యాభై పుస్తకాలు ఫ్రీగా ఇస్తాను. యాభై పుస్తకాలు తీసుకొని నీకులాగా యంగ్‌స్టర్స్ యువత నాకు ఇంపార్టెంట్ కాబట్టి అందరికీ ఒక్కొక్క పుస్తకం ఇచ్చి ఇదొకసారి చదువు, ఇదొకసారి చదువు, ఇదొకసారి చదువు అని చెప్పు.
Thank you sir.
వాళ్ళు చదివి దీంట్లో నుంచి బయటపడితే చాలు అంతే.
ఉమ్. అదే.
అంతే. హ్మ్. అలాగా నువ్వు కూడా నీ సాధ్యమైనంత వరకు చెయ్యి. నేను ex christian టీమ్ గ్రూప్‌లో నిన్ను నిన్ను యాడ్ చేస్తాను. ఓకేనా?
ఓకే ఓకే అన్న.
ఓకే. ఇప్పుడు ఈ రికార్డ్ వింటున్న ఆహ్, మన ప్రేక్షకులకి నీ ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
ఆ, ఇంకా ప్రశ్నించగలము అంటే నాలాగే ఇంకో కొంతమంది రావాలి. ఆ, బయట జరుగుతున్న ప్రతిదీ విత్ ఇన్ the మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేసి మీ ద్వారా కొంతమంది మారేలాగా ప్రయత్నించాలని నా ఇది.
హ్మ్. ఓకే.
అంటే నేను చెప్పేంత వరకు కాదు, మీకు అంటే ఒక ఎడ్యుకేషన్ ఒక సర్టిఫికేట్ అంటూ ఉంది.
హ్మ్. హ్మ్.
మీకంటూ ఒక మంచి జాబ్ కానీ మీ అంట మీ యొక్క మైండ్ సెట్, మీ యొక్క ఆలోచన ఒక విధంగా ఉంది కాబట్టి మీరు మార్చగలగ మీరు మార్చగలరు.
హ్మ్.
సో మీకు సపోర్టింగ్గా ఇంకొంతమంది రావాలని చెప్పేసి నా ఇది నా యొక్క ఆశ.
Okay. హ్మ్. Okay. Thank you so much మరి. హ్మ్. బాయ్.
Thank you అండి.